హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number fifty eight. వెంటనే పిఏ వెళ్ళి అక్కడ మొత్తం ఎంక్వైరీ చేసి ఆ అబ్బాయిని తీసుకుని హాస్పిటల్కి వచ్చాడు. శివ, గంగ తనని చూసిన వెంటనే గట్టిగా పట్టుకుని ఆ అబ్బాయికి thanks చెప్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. తమ ప్రాణానికి ప్రాణమైన కొడుకుని కాపాడినందుకు ఆ అబ్బాయి అంటే విపరీతమైన గౌరవం, ఇష్టం పెరిగిపోయాయి వాళ్ళిద్దరికీ. కానీ ఆ అబ్బాయి వాళ్ళు చెప్పే థ్యాంక్స్ని రిసీవ్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా లేడు. మీరు పెద్దవారు, ఏంటండి ఇది? ఎన్నిసార్లు నాకు ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కనీస పౌరుడి బాధ్యత. ఎందుకు మీరు ఎన్నిసార్లు thanks చెప్తున్నారు? కళ్ళ ముందే ఒక ప్రాణం పోతూ ఉంటే అలా ఎలా చూస్తూ విడిచిపెడతాం? అందుకనే నా కనీస ధర్మం నేను పాటించాను. దానికే మీరు ఎన్నిసార్లు thanks చెప్పి నన్ను ఇబ్బంది పెట్టద్దు అంటూ చాలా సున్నితంగా అక్కడికి ఆ మాటని ఆపేశాడు ఆ అబ్బాయి. ఇంతలో అర్జున్కి స్పృహ రావడంతో ఈ కాన్వర్జేషన్ ఆపి ఆ అబ్బాయిని తీసుకుని లోపలికి వెళ్ళారు శివకుమార్ అలాగే గంగ. కళ్ళు తెరవడంతోనే ఆ అబ్బాయిని చూస్తూ ఒక చిన్న స్మైల్ ఇచ్చి కష్టంగా చెయ్యి కదపలేకపోతున్నా బలవంతంగా పైకి తీసి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ముందుకు చాపాడు అర్జున్. చిన్నగా పెదాల్ని thank you అన్నట్లుగా కదిపాడు అతి కష్టంగా. It's okay అన్నట్లు కళ్ళు ఆర్పుతూ తన చేతిలో చేతిని కలిపాడు ఈ అబ్బాయి. నా పేరు అర్జున్, మరి నీ పేరు అన్నాడు అర్జున్ తడబడుతూ. అదే స్మైల్తో నా పేరు సుహాన్ అని చెప్పాడు. ఫ్రెండ్స్ అన్న అర్జున్ మాటలకు నవ్వుతూ ఓకే ఫ్రెండ్స్ అంటూ అర్జున్ చేతిని ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ పట్టుకున్నాడు సుహాన్. అతని కళ్ళల్లో చిన్న చిరునవ్వు కని కనిపించినట్లు ఉంది తప్ప అంతకు మించిన భావాలేవీ కనిపించటం లేదు. ఇక అక్కడి నుండి ప్రతిరోజు అర్జున్ గురించి హాస్పిటల్కి రావటం, తన బాగోగులు తెలుసుకోవటం, కాసేపటి వరకు అర్జున్తో టైం గడిపి తిరిగి వెళ్ళిపోవడం సుహాన్కి అలవాటుగా మారింది. పది రోజుల తర్వాత అర్జున్కి డిశ్చార్జ్ ఇచ్చారు. సుహాన్ని కూడా అర్జున్తో పాటు ఇంటికి వచ్చేయమని, తమతో పాటే కలిసి ఉండమని చెప్పారు శివకుమార్. ఎంత మాత్రం అందుకు ఒప్పుకోలేదు సుహాన్. శివ, గంగా, అర్జున్ ఎంతలా రిక్వెస్ట్ చేసినా సున్నితంగా తిరస్కరించాడు తప్ప వాళ్లతో కలిసి వెళ్ళడానికి సిద్ధపడలేదు సుహాన్. సుహాన్ మనస్తత్వాన్ని అర్థం చేసుకుని అప్పటికే వదిలేశారు అందరూ. కానీ ఎప్పటికైనా సుహాన్ మనసు మార్చి తమ ఇంటికి తేవాలి అనుకునేవారు శివకుమార్. అర్జున్ తన అడ్రస్ ఇచ్చి డిశ్చార్జ్ అయి ఇంటికి వెళ్ళిపోయిన తరువాత సుహాన్ వీలైనప్పుడంతా వెళ్ళి కలిసి వస్తూ ఉండేవాడు. సుహాన్ స్నేహం, తన ప్రవర్తన, పెద్దలకు ఇచ్చే గౌరవం, అర్జున్తో కలిసిపోయే మనస్తత్వానికి చాలా బాగా నచ్చేశాడు సుహాన్ అర్జున్కి.
చిన్నప్పటి నుండి సుహాన్ని తన లైఫ్లో ఎలా ఉంది, ఆశ్రమంలో పిల్లలు ఎలా ఉంటారు, ఇలాంటివన్నీ ప్రత్యేకంగా అడిగి తెలుసుకునేవాడు అర్జున్. సుహాన్ ఆశ్రమం గురించి, అక్కడ పిల్లల గురించి, వాళ్ళు పడే బాధలు, కష్టాలు, చిన్న చిన్న సంతోషాలకే వాళ్ళు పొంగిపోయే విధానం చెప్తూ ఉంటే అర్జున్కి కళ్ళ నుండి నీళ్లు తిరిగేవి. ఏ విధంగా అయినా సుహాన్ని ఒప్పించి తనతో ఉంచుకోవాలి అన్న తాపత్రయం అర్జున్ది. అయితే చాలా సున్నితంగా చిన్న చిరునవ్వుతోనే, వద్దురా, నాకు ఆశ్రమంలోనే చాలా బాగుంది, ప్లీజ్ నన్ను అక్కడే ఉండని అని ఆ సంభాషణ అక్కడితో ఎండ్ చేసేసేవాడు సుహాన్. ప్రతిసారి జరిగే తంతే అయినా వీలైనప్పుడంతా అడిగేవాడు అర్జున్. సుహాన్ ఆశ్రమం నుండి వచ్చేస్తే కొంతైనా హ్యాపీగా ఉంటాడు అన్న ఆశతో అర్జున్ ఎన్నిసార్లు చెప్పినా సుహాన్ వినకపోవడంతో ఇక లాభం లేదు అని ఇంట్లో శివగారితో మాట్లాడి ఏదైనా ట్రై చేయమని రిక్వెస్ట్ చేశాడు అర్జున్. కొన్ని రోజులకు అర్జున్ పూర్తిగా నార్మల్ అయిపోయిన తరువాత ఇంటికి తీసుకుని వచ్చారు. నీకు ఎంత చెప్పినా ఆశ్రమం నుండి బయటకు వచ్చి మాతో కలిసి ఉండడానికి ఇష్టపడడం లేదు కదా సుహాన్, నీ మాటకు ఒప్పుకున్నాం, కానీ అర్జున్తో పాటే నువ్వు చదువుకోవాలి, దీనిని కాదు అనకూడదు అని సుహాన్ దగ్గర శివగారు ప్రామిస్ తీసుకుని ఆశ్రమంలో మాట్లాడి అర్జున్ చదివే ఇంటర్నేషనల్ స్కూల్లోనే సుహాన్ని కూడా జాయిన్ చేశారు. అలానే ఆశ్రమంలో మరికొంతమంది పిల్లలకు కూడా మంచి చదువు వస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారని వేరే స్కూల్లో జాయిన్ చేశారు. శివకుమార్ చేసిన పనికి చాలా సంతోషపడ్డాడు సుహాన్. ఇక అక్కడి నుండి ప్రతిరోజు అర్జున్ సుహాన్ కలిసి స్కూల్కి వెళ్ళటం రావటం, వీలైనంత సమయం ఇద్దరు ఒకటే దగ్గర స్పెండ్ చేయటం చేసేవారు. అతి కొద్ది రోజుల్లోనే ఇద్దరు ప్రాణ స్నేహితులైపోయారు. ఇలా హ్యాపీగా గడిచిపోతున్న వీళ్ళ లైఫ్లోకి కొత్తగా ఒక వ్యక్తి వచ్చి చేరుతారని ఎప్పుడూ ఊహించలేదు. ఆ కొత్తగా వచ్చిన వ్యక్తి కూడా వేరెవరో కాదు, అర్జున్ ఎదురింట్లోకి తన తల్లిదండ్రులతో పాటు వచ్చిన సమయ. చూడగానే అట్రాక్ట్ చేసుకునే అందం, కలువరేకుల్లాంటి పెద్ద పెద్ద కళ్ళు, ముద్దు ముద్దు మాటలు, చలాకీతనం అన్నీ కలగలిపినదే సమయ. మొదటే కలుపుగోలుతనం ఉన్న అమ్మాయి కావడంతో వచ్చిన కొద్ది రోజుల్లోనే అర్జున్ సుహాన్కి బాగా క్లోజ్ అయిపోయింది సమయ. అలానే రెండు కుటుంబాలు కూడా మంచి స్నేహితులుగా మారిపోయారు. ఇద్దరి మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేకుండా మంచి స్నేహితులుగా ఉన్నారు. కానీ అప్పటికే ఒకసారి స్నేహం వల్ల దెబ్బతిన్న శివకుమార్ మాత్రం అంత ఎక్కువగా చనువు పెంచుకునేవారు కాదు. కానీ పిల్లలతో మాత్రం బాగా కలిసిపోయేవారు. ఇక సమయ అర్జున్ సుహాన్ చదువుతున్న స్కూల్లోనే తను కూడా జాయిన్ అయింది. అది కూడా సేమ్ క్లాస్లో. కాబట్టి ప్రతిరోజు ముగ్గురు కలిసి క్లాస్కి వెళ్ళటం రావటం మొదలుపెట్టారు. రోజు అర్జున్ సమయ కలిసి సుహాన్ దగ్గరికి వెళ్ళి తనను పిక్ చేసుకుని స్కూల్కి వెళ్ళటం, అలానే వచ్చేటప్పుడు సుహాన్ని డ్రాప్ చేసి మళ్ళీ ఇద్దరూ తిరిగి రావటం దినచర్యగా మారిపోయింది.
సమయాకి అర్జున్ ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయ్యాడంటే సమయ ఇంట్లో ఏం తయారు చేసినా వెంటనే అర్జున్కి ఇది ఇష్టం అంటూ ఒక బాక్సులో వేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి అర్జున్ని కూర్చోబెట్టి తినిపించేది. సమయ గురించి తన పేరెంట్స్ ఏం కొన్నా ఇంకొకటి అటువంటి వస్తువే అర్జున్ గురించి తీసుకునేది. అర్జున్ సుహాన్ గురించి తీసుకునేవాడు. అలా ముగ్గురికి సేమ్ వస్తువులే ఉండేవి. అలా వాళ్ళ ముగ్గురి మధ్య స్నేహంతో సంతోషంగా రోజులు గడిచిపోతున్నాయి. ముగ్గురు ఎనిమిదో తరగతి పూర్తి చేసుకుని తొమ్మిదికి వచ్చారు. సమయ కొన్ని రోజులు క్యాంపుకు వెళ్ళడంతో అర్జున్ చాలా బోర్ ఫీల్ అయ్యేవాడు. కానీ అది సుహాన్ అర్థం చేసుకుని సమయ లేని లోటును తీర్చడానికి ప్రయత్నించేవాడు. కాబట్టి అర్జున్ పెద్దగా పట్టించుకునేవాడు కాదు. నైన్త్ క్లాస్కి వచ్చిన తరువాత ఇంకా ఎక్కువ అనుబంధం పెరగడంతో సమయ అర్జున్ ఎక్కువ క్లోజ్ అయ్యారు. దాంతో ఎప్పుడైనా అవసరం వచ్చి సమయ ఎక్కడికైనా వెళ్ళటం లేదా అర్జున్ ఎక్కడికైనా వెళ్ళటం వల్ల కనీసం రెండు రోజులు సమయ కనిపించకపోయినా అర్జున్ డల్ అయ్యేవాడు. ఏంటి అర్జున్ ఇది, తమరికి ఈ మధ్య అసలు నేను కనిపించటమే లేదు, ఎంతసేపు నువ్వు సమయ సమయ అంటూ తన కోసమే ఆలోచిస్తూ తనతోనే మాట్లాడుతూ తిరగడానికి సరిపోతోంది అని అలకగా అడిగాడు సుహాన్. అరే యార్, అలా మాట్లాడతావేంటి, నాకు నీ తరువాత ఎవరైనా, నీ ప్లేస్ ఎవరూ తీసుకోలేరు ఇక్కడ అని గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ ఇక్కడ ఎప్పుడూ మొదటి స్థానం నీదే అంటూ గట్టిగా సుహాన్ని హత్తుకున్నాడు అర్జున్. అబ్బో, రేపు నీకెవరైనా ఒక అమ్మాయి బాగా నచ్చి తను నీ బెస్టీ అయితే అక్కడి నుంచి నన్ను తన్ని తరిమేస్తుంది అంటూ నవ్వుతూ అన్నాడు సుహాన్. అరేహే, నీ తరువాతే ఆమె స్థానమైనా, ఒకవేళ కాదు కూడదు అంటే ఆమెనే మనిద్దరం తరిమేద్దాంలే అని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని నవ్వుతూ చెప్పాడు అర్జున్. ఏంటి నేను లేని టైంలో ఇద్దరూ మంచి హుషారుగా ఉన్నారు, అదే నేనుంటే మొహం ముడుచుకుని ఉంటారు అని మూతి తిప్పుతూ స్వీట్ బాక్స్ అర్జున్ ముందు పెట్టింది సమయ. అదిగోటి వచ్చేసింది మేడం, ఇక మనిద్దరికి దగ్గరతనం ఎక్కడా, దూరం తప్పదు అంటూ అలక నటిస్తాడు సుహాన్. అరే అమ్మాయిల్లా ఈ ఉడుక్కోవడం ఏంట్రా బాబు అని నవ్వుతూ సమయ చేతిలోండి స్వీట్ తీసుకుని తను తింటూ సుహాన్ వద్దు అని అంటున్నా బలవంతంగా నోట్లో కుక్కేశాడు అర్జున్. హే అర్జున్, అది నీకు ఇష్టమని నీ గురించి మాత్రమే తెచ్చింది, సుహాన్ గురించి ఇదిగో వేరే బాక్స్ తెచ్చాలే అంటూ బ్యాగ్లో నుంచి ఇంకో బాక్స్ తీసి సుహాన్ ముందు తీసుకోమన్నట్లుగా పెట్టింది సమయ. సమయ అర్జున్ని తనని వేరుగా చేసి చూడటం భరించలేకపోయిన సుహాన్ వెంటనే మూతి ముడుచుకుని అదిగో చెప్పానా ఆమె నన్ను అని సుహాన్ అనేలోపే అర్జున్ అతడి నోరు మూసేసి ఆప్రా బాబు, విందంటే మళ్ళీ అదొక పెద్ద గొడవ అని చెవిలోనే మెల్లగా గొనిగాడు. దాంతో సుహాన్ కాస్త సైలెంట్ అయిపోయాడు.
ఏంటి మీ ఇద్దరు నా మీదే కదా ఏదో జోక్స్ వేసుకుంటున్నారు? నా గురించి ఏమైనా చెప్పుకుంటున్నారా? అదేంటో ముందు నాకు చెప్పండి. చెప్పలేదో అంటూ నడుము మీద ఒక చేయి పెట్టుకుని కళ్ళు చిన్నగా చేస్తూ వేలు చూపించి బెదిరిస్తూ ఇద్దరు వంక అనుమానంగా చూస్తూ అడిగింది సమయ. అబ్బో ఏం చేస్తావేంటి అని ఒక్కసారిగా లేచిన అర్జున్ సమయకి కితకితలు పెడుతూ నవ్వించి అక్కడితో ఆ కాన్వర్జేషన్ ఆపేసి వేరొక టాపిక్ మొదలుపెట్టాడు. అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఒకరి భుజం మీద ఒకరి చేతులు వేసుకుని సరదాగా కూర్చుని సమయ లేని సమయంలో ఏం జరిగిందో అన్ని విషయాల గురించి కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజుని పూర్తి చేసేశారు. హ్యాపీగా గడిచిపోతున్న వీళ్ళ ముగ్గురి లైఫ్ ఎలా టర్న్ అవ్వబోతోంది, అసలు ఆద్య ఎలా వీళ్ళకు పరిచయం కాబోతోంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.